Kathalapur sir. పిల్లల లోపల పర్యావరణంపై అవగాహన కోసం మేము ఈరోజు గ్రీన్ డే కార్యక్రమం జరుపుతున్నాం సార్. పిల్లల్లో పచ్చదనం, దాని యొక్క ఆవశ్యకత, పచ్చదనం వల్ల సమాజానికి పర్యావరణానికి ఏ విధమైనటువంటి యొక్క లాభం చేకూరుతుందో దాన్ని తెలియజెప్పడం కోసమే ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా నిర్వహించడం జరుగుతుంది సార్. ఇలాగే ప్రతి శనివారం, అంటే ప్రతి వీకెండ్ కూడా ఓ ఏదో ఒక ప్రోగ్రాం, పిల్లల అవగాహన కార్యక్రమం, క్విజ్ బోర్డు క్విజ్ పోటీలు కానివ్వండి, డ్రాయింగ్ కాంపిటీషన్ కానివ్వండి, పిల్లల్లో మానసిక ఉత్సాహాన్ని కలిగించడానికి, పిల్లల లోపల ఉన్నటువంటి యొక్క ఆ, నైపుణ్యాన్ని వెలికి తీయడానికి మేము ఈ విధమైనటువంటి యొక్క ఆ, కార్యక్రమాలు చేపడతా ఉన్నాం సార్. ముఖ్యంగా ఈ గ్రీన్ డే సందర్భంగా నేను పిల్లలకు కానీ ఉపాధ్యాయ మా ఉపాధ్యాయ బృందానికి కానీ చెప్పేది ఏంటంటే, మీ ప్రతి పుట్టినరోజు నాడు మీ ఇంట్లో ఒక మొక్క నాటండి. ఆ ఒక్క మొక్క వేలాది మొక్కలుగా విస్తరించి మనకి కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకొని మనకు మన యొక్క ఆక్సిజన్ అందించి మన యొక్క ప్రపంచానికి అవి ఒక వెలుగునిస్తాయి. కాబట్టి ఈ పిల్లలందరూ కూడా ఉపాధ్యాయులతో సహా ప్రతి వాళ్ళు మీ మీ ఇళ్లలో, మీ మీ తోటలలో, ఎక్కడ రోడ్డు పక్కన కానివ్వండి, ఒక్కొక్క మొక్కను పెంచుతారని నేను ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాను సార్.